నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పానికి నీళ్లు తీసుకొచ్చామంటూ సినిమా సెట్టింగ్ తరహాలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకుంటున్నాడని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మండిపడ్డారు. నీళ్లే రాని కాలువను ప్రారంభించడం, పట్టపగలే సెల్ ఫోన్ లైట్లను వేయించడం చూస్తుంటే ముఖ్యమంత్రి మానసిక పరిస్థితిపై తాము ఆందోళన చెందుతున్నట్లు తెలిపారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం నియోజకవర్గానికి హంద్రీ నీవా నీళ్లను అతనే ఇస్తున్నట్లుగా ఫోజులు పెట్టి డ్రామాలేసి నిన్న బటన్ నొక్కి ఇచ్చినటువంటి కాలువ ఈ రోజుకి నీళ్లు లేకుండా ఎండిపోయింది. ఇది ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. ఆయన సిద్ధం సభలలో పగులు టార్చ్ లైట్లేసి సంఘీభావం తెలపమంటున్నాడు. ఈయన మానసిక పరిస్థితి పైన మేమంతా ఆందోళన చెందుతున్నాం. ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉండి ఈ విధంగా పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడని. నీళ్లు పారకపోయినా హంద్రీనీవా కాలువలో నీటిని నింపి ఈ పక్క ఆ పక్క నిలేసి అక్కడ ఒక హైడ్రాలిక్ సిస్టమ్ పెట్టి బటన్ నొక్కి ఆయన హంద్రీనీవాకు నీళ్లు ఇచ్చినట్టుగా నటన చేసి సినిమా సెట్టింగ్స్ వేశారు తప్ప నీళ్లు పోలేదు. ఆ అయిపోతానే వెంటనే హైడ్రాలిక్ పెరుక్కొని వెళ్ళిపోయారు. ప్రజలంతా అక్కడ ధర్నా చేస్తే మళ్ళా హైడ్రాలిక్ సిస్టమ్ తీసుకొచ్చి అక్కడ పెట్టారు. నీళ్ళు ఎక్కడ తెస్తారు? ఈ విధంగా ఆయనకున్న పిచ్చిని ప్రజల మీద రుద్దుతున్నాడు. నీళ్లే లేని కాలువలో, నీళ్లే పారిన కాలువలో నీళ్లు పారినట్టుగా సినిమా సెట్టింగ్స్ వేసినారు. ఇది తీవ్రంగా ప్రజలంతా గుర్తించాలా. గతంలో ఎన్నికల ముందు ఇదే విధంగా ఆయన డ్రామాలేసి కోడికత్తి సీనును డ్రామా ఆడమని చెప్పి ఆ ఎన్నికల స్టంట్ వేశాడు. అదే విధంగా సానుభూతికంగా ఓట్లు తక్కువ వస్తాయని చెప్పి సొంత బాబాయినైనా సరే రక్త సంబంధికులను లేపేయమని చెప్పేసి ఆయన్ని చంపేసి ఇంతవరకు నిందితులను కాపాడుతా ఉన్నాడు. ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా అని ప్రజలంతా ఆలోచించాలి. హంద్రీ నీవా కాలువను ప్రారంభించింది మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. దానిని అత్యధికంగా 55,000 కోట్లు ఇరిగేషన్ లో ఖర్చు పెట్టి మదనపల్లి దాకా నీళ్లు తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. గత 5 సంవత్సరాలలో హంద్రీ నీవా కాలువల మీద 12,500 కోట్లు ఖర్చు పెట్టారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ల కాలంలో కేవలం 2,500 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టాడు. ఇవన్నీ గమనించి వచ్చే ఎన్నికలలో ఇతని గుణపాఠం చెప్పి తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.